So hi friends, welcome back to my channel Ascent Sports. So మనం ఈరోజు వీడియోలో ఇండియన్ రైల్వేస్ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది కదా, సో RRB NTPC. So ఈ నోటిఫికేషన్ కోసం ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇందులో నేను మీ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అప్లికేషన్ డేట్ ఏంటి, మీరు ఎగ్జామ్ ఫీజు ఏంటి, సో ప్రతిదీ కూడా A to Z క్లియర్గా ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేయాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసినట్టయితే మీకు బాగా అర్థమవుతుంది. సో అంతేకాకుండా మీరు ఏ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి, స్టార్టింగ్ ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారో సో వారు ఎలా రిజిస్టర్ అవ్వాలి, అలాగే ఎక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని కూడా నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. సో దానికన్నా ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే సో ప్లీజ్ గాయస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం వల్ల మాకు ఇంకా ఇంకా మంచి వీడియోస్ మీకోసం అయితే చేయాలనిపిస్తుంది. సో అలాగే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లోని ఎవరైనా సరే ఇండియన్ రైల్వేస్లో జాబ్ చేయాలి అనుకుంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇది ఆల్ ఓవర్ ఇండియన్ వేకెన్సీ అండి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు, మన ఏపీ అండ్ తెలంగాణ నుంచి కూడా. సో అయితే మీకు ఈ అప్లికేషన్ అనేది ఎప్పుడు వచ్చింది, సో ఎప్పుడు లోపు మీరు అప్లై చేసుకోవచ్చు మీరు చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనకి అక్టోబర్ 21న మనకి అప్లికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. సో అది నవంబర్ 20 లోపు మీరు అప్లై అయితే చేసుకోవాలి, ఎవరైతే గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకుంటారో సో వాళ్ళకి. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ ఉన్నారు కదా, సో అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకి వచ్చేసి అక్టోబర్ 28 అయితే రిలీజ్ అయిందనమాట. సో వీళ్ళు నవంబర్ 27, సో ఈ మధ్యలో మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే మీరు అక్టోబర్ అంటే డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేస్తుంటారో సో వాళ్ళకి ఇంకా కొన్ని డేస్ అయితే ఉంది. నేను వీడియో చేయడం కొంచెం లేట్ అయింది, బట్ నేను ఇప్పుడైనా టైం ఉంది కదా సో అని చెప్పేసి తెలియని వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకుంటారని చెప్పేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మీరు డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ మంత్ 20 లోపు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవాలండి. సో దీనికి అలాగే ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళు వచ్చేసి ఈ మంత్ 27 లోపు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకుంటారు ఏంటి అని చెప్పేసి నేను లాస్ట్లో అయితే చెప్తాను. ఇందులోని వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చూసుకున్నట్టయితే సో దగ్గర దగ్గర 8,850 వేకెన్సీస్ అయితే తీయబోతున్నారండి. సో మరి అయితే ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ అయితే తీయబోతున్నారని చెప్పేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇది పెద్ద నోటిఫికేషన్, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఇండియన్ రైల్వేస్లో జాబ్ చేయాలి అనుకున్నట్టయితే. సో దీని శాలరీలు కూడా బాగానే ఉంటాయండి. సో మరి ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ తీయబోతున్నారు నేను అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. స్క్రీన్ మీద కూడా నేను డిస్ప్లే అయితే చేస్తాను. సో ఇవైతే మీరు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. సో ఎందుకు అంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకుంటున్నప్పుడు లాస్ట్లోని పోస్ట్ ప్రిఫరెన్స్లు అనేవి మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఏ పోస్ట్ చేయాలనుకుంటున్నారు అంటే ఎలా ఏం చేయాలనుకుంటున్నారని చెప్పేసి మీ క్వాలిఫికేషన్ బట్టి పోస్టులు అనేవి ఉంటాయి. సో అది ఏంటంటో నేను చెప్తాను. సో వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ముందుగా గ్రాడ్యుయేట్ లెవెల్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఇది ఎనీ గ్రాడ్యుయేట్ అండి. సో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలన్న అనవసరం అనమాట. So any graduate level complete చేసిన వాళ్ళు సో చెప్తాను చూడండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి స్టేషన్ మాస్టర్ అనమాట. సో దీనికి వచ్చేసి 617 పోస్టులు అయితే అంటే 15 వేకెన్సీస్ అయితే తీయబోతున్నారు అనమాట. సో సెకండ్ వన్ వచ్చేసి గూడ్స్ ట్రైన్ మేనేజర్ అనమాట. సో దీనికి వచ్చేసి 3,423 పోస్టులు అయితే తీయబోతున్నారు. సో థర్డ్ వన్ వచ్చేసి ట్రాఫిక్ అసిస్టెంట్ అనమాట. సో దీనికి వచ్చేసి 59 అంటే 60 పోస్టుల వరకు తీయబోతున్నారు అనమాట. సో ఫోర్త్ వన్ వచ్చేసి చీఫ్ కమెరికల్ కమ్ టైపిస్ట్ అనమాట. సో దీనికి వచ్చేసి 161 పోస్టులు అయితే తీయబోతున్నారు. సో తర్వాత జూనియర్ అకౌంట్ అసిస్టెంట్ అనమాట. సో దీనికి వచ్చేసి 921 పోస్టులు అయితే తీయబోతున్నారు. సో లాస్ట్ వన్ వచ్చేసి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అనమాట. సో దీనికి వచ్చేసి 638 పోస్టులు అయితే తీయబోతున్నారు. సో మొత్తానికి చూసుకున్నట్టయితే ఇది దగ్గర 5817 పోస్టులు అయితే తీయబోతున్నారు అనమాట. సో మీరు ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే డిగ్రీ క్వాలిఫికేషన్ మీద అప్లై చేసుకుంటున్నారో సో వాళ్ళైతే మీరు పోస్ట్ ప్రిఫరెన్స్లోని ఇందులో ఏం చేయాలి దాన్ని బట్టి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్లు అయితే ఇవ్వచ్చు. సో దాని తర్వాత వచ్చేసి అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు ఉంటారు కదా, సో అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి ఒకసారి చూడండి, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అనమాట. సో దీనికి వచ్చేసి సో 163 పోస్టులు అయితే తీయబోతున్నారండి. సో తర్వాత సెకండ్ వన్ వచ్చేసి అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అనమాట. సో దీనికి వచ్చేసి 394 పోస్టులు అయితే తీయబోతున్నారు. సో థర్డ్ వన్ వచ్చేసి ట్రైన్ క్లర్క్ అనమాట. సో దీనికి వచ్చేసి 77 పోస్టులు అయితే తీయబోతున్నారు. సో లాస్ట్ వన్ వచ్చేసి టికెట్ కలెక్టర్. సో దీనికి వచ్చేసి 2424 పోస్టులు అయితే తీయబోతున్నారు. సో టోటల్గా వచ్చేసి 3058 పోస్టులు అయితే తీయబోతున్నారు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లోని ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారు. సో పోస్టులు అయితే బాగానే ఉన్నాయండి. సో ఎక్కువ పోస్టులు ఉన్నాయి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. దీనికి క్వాలిఫికేషన్ అనేది ఇంటర్ ఎనీ గ్రూప్, ఏ గ్రూప్ కంప్లీట్ చేసిన వాళ్ళైనా ఖచ్చితంగా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చండి. సో అలాగే డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, సో ఏ గ్రూప్ అయినా పర్వాలేదు, సో ఏ గ్రూప్ కంప్లీట్ చేసిన వాళ్ళైనా సరే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. కేవలం గ్రాడ్యుయేట్ అనేది సో కొన్ని పోస్టులు అనమాట, అంటే నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ అన్న వాళ్ళకి కొన్ని పోస్టులు అనమాట. సో ఇద్దరు కూడా ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. తర్వాత దీనికి ఏజ్ ఎంత ఉండాలి అని చెప్పేసి చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది కదా, సో నేను చెప్తాను చూడండి. సో ఫస్ట్ వచ్చేసి డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళకి 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల వయసు వరకు వీడికి ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారనమాట. సో దాంతో పాటుగా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకి ఎక్స్ట్రా 3 ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి, ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకి కూడా, సో వీళ్ళకైతే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు వరకు ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారనమాట. దాంతోపాటే ఓబీసీ వాళ్ళకు ఎక్స్ట్రా 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఎక్స్ట్రా 5 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చారు. దీనికి అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుందండి. So general, OBC, EWS, so వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు వచ్చేసి 500 రూపాయలు మీరు ఆన్లైన్ అప్లికేషన్ అంటే ఆన్లైన్ అప్లికేషన్ పెడేటప్పుడు ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో అలాగే రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో అంటే SC, ST, females, ex service men, so వీళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళు జస్ట్ 250 రూపీస్ పే చేస్తే సరిపోతుంది అనమాట. సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుంది ఒకసారి చూసినట్టయితే, సో స్టార్టింగ్ మనకు CBT 1 ఉంటుంది అనమాట. సో CBT 1 ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి CBT 2 అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత typing test, skill test, aptitude test అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో లాస్ట్లో మీకు మెడికల్ టెస్ట్ అనేది చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మనకు సెలక్షన్ ప్రొసీజర్ అనేది చేయడం అయితే జరుగుతుంది.
ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందో ఒకసారి చూసుకున్నట్టయితే, సో ఇందులో మనకు 100 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. 100 మార్క్స్ మీకు పేపర్ అయితే ఉంటుంది. సో మీకు 90 మినిట్స్ అయితే మీకు టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి అయితే ఏ క్వశ్చన్స్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్స్ నుంచి మనకు క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి సో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూపిస్తాను, ఒకసారి చూడండి. సో స్టార్టింగ్ వచ్చేసి మనకు ఇందులోని అర్థమెటిక్, సో 30 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది 30 మార్క్స్ అనమాట. సో దాని తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్, సో ఇది కూడా 30 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది 30 మార్క్స్కి. సో దాని తర్వాత జనరల్ అవేర్నెస్ అనమాట. సో ఇది కంప్లీట్గా 40 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది 40 మార్క్స్కు. సో ఇది 100 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది 100 మార్క్స్కి అనమాట. సో నేను చెప్పాను కదా మీకు CBT 1, CBT 2 అంటే రెండు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందని. సో ఎవరైతే ఆ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి మళ్ళీ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది, మళ్ళీ CBT 2 అనేది ఉండడం జరుగుతుంది. సో ఇందులో కూడా ఒకసారి ఏ సబ్జెక్టులు వస్తాయని చూసుకున్నట్టయితే, సో ఇందులో కూడా అర్థమెటిక్ వచ్చేసి 35 క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట 35 మార్క్స్కి. తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ వచ్చేసి సో ఇది కూడా 35 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది 35 మార్క్స్కి. సో దాని తర్వాత జనరల్ అవేర్నెస్ వచ్చేసి 50 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది 50 మార్క్స్కి. సో ఈ ఎగ్జామ్ కూడా ఖచ్చితంగా 90 మినిట్స్ అయితే మీకు టైం అయితే ఇస్తారండి. ఇది కంప్లీట్గా 120 మార్క్స్కి అయితే ఉంటుంది. మరి ఈ సబ్జెక్ట్స్ మీద మీరు దృష్టి పెట్టినట్టయితే సో ఖచ్చితంగా మంచి మార్కులు అయితే స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇందులో మనకు నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఉందండి. సో ఏంటంటే 3 క్వశ్చన్స్ ఎవరైతే తప్పు పెడతారో వాళ్ళకి 1 మార్క్ అనేది కట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఏవైతే వచ్చో అవే అటెంప్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో లేదు అంటే మీరు మైనస్లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు నెగిటివ్ మార్కింగ్ కూడా గుర్తు చేసుకోండి, బాగా మీరు స్టడీ చేయండి. సో నేను ఏవైతే సబ్జెక్ట్స్ చెప్పానో సో అక్కడ క్లియర్గా మనకి ఇచ్చారో నోటిఫికేషన్లోని ఆ సబ్జెక్ట్స్ మీద మీరు కొంచెం దృష్టి పెట్టినట్టయితే మంచి మార్కులు అనేవి స్కోర్ చేయొచ్చు. మీరు ఇక్కడ మంచి మార్కులు స్కోర్ చేస్తే ఖచ్చితంగా జాబ్ మీ చేతిలో ఉంటుంది. సో దీనికి శాలరీలు వచ్చేసి కూడా దగ్గర దగ్గర 35,000 దగ్గర వరకు మీకు శాలరీలు అయితే ఉండడం జరుగుతుందండి. ఇది కంప్లీట్ పర్మనెంట్ జాబ్. సో అస్సలు మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా అందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో నేను మాక్సిమం అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను అనుకుంటున్నాను. నేను ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయలేదు లేదా నేను మిస్ అయ్యాను అనుకున్నట్టయితే సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో తెలియని వాళ్ళు తెలుసుకుంటారనమాట. మరి నేను ఎలా అప్లై చేసుకుంటారు, మీ ఫోన్లో మీరే ఈజీగా ఎలా అప్లై చేసుకుంటారు అని నేనే చెప్తానని చెప్పాను కదా. సో ఒక్కసారి మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి rrbapply.gov.in అని సెర్చ్ చేసినట్టయితే మీరు డైరెక్ట్గా వెబ్సైట్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్టయితే 2711 అని ఉంది కదా, ఇది అండర్ గ్రాడ్యుయేట్ అనమాట. కిందన 2011 అని ఉంది కదా, ఇది గ్రాడ్యుయేట్ అనమాట. సో మీ క్వాలిఫికేషన్ బట్టి అది అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై కొట్టినప్పుడు హోమ్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మీరు ఒకవేళ అకౌంట్ ఉన్నట్టయితే ఇక్కడ లాగిన్ అని కొట్టేసి మీరు డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ అకౌంట్ లేనట్టయితే కింద క్రియేట్ అకౌంట్ అని ఉంది కదా, సో అది ప్రెస్ చేసి మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు క్రియేట్ కొట్టిన వెంటనే ఇలా అయితే ఓపెన్ అవుతుంది. మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీ ఫుల్ డీటెయిల్స్ అనేవి ఇచ్చేయండి. పైన నేషనాలిటీ ఇండియా అని ఇచ్చేసి మీ నేమ్ అనేది 2 సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత కిందకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ అనేవి నింపండి అండి. మీ ఫాదర్ నేము, మీ మదర్ నేము, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ అడిగారు కదా, ఈ ఫుల్ యాజ్ టీజ్గా మీకు సర్టిఫికెట్స్ ఎలా ఉన్నాయో సేమ్ అలాగే నింపడానికి అయితే ట్రై చేయండి. ఇంకొంచెం కిందకి స్క్రోల్ చేసినట్టయితే మీకు mail address, phone number, mobile verification అయితే చేసుకోండి. అంటే ఓటీపీస్ వస్తాయన్నమాట. ఓటీపీస్ అక్కడ చేసి వెరిఫికేషన్ అయితే అవుతుంది. తర్వాత పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మీ ఓన్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. చేసిన తర్వాత ఇక్కడ I'm not a robot అని కొట్టేసి క్రియేట్ అన్ అకౌంట్ అని ఉంది కదా, ఇక్కడ ప్రెస్ చేసేయండి. ఇక్కడతో మీ అకౌంట్ అనేది క్రియేట్ అయిపోయినట్లే. మళ్ళీ మీకు బ్యాక్ వచ్చేసి మీరు ఇక్కడ లాగిన్ అయితే అయిపోండి. మీకు అప్లికేషన్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మీ ఫుల్ డీటెయిల్స్ అనమాట, మీ నేము, ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ ఇచ్చేసి సో మీరు సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే సో ఖచ్చితంగా మీరు నాకు ఇన్ఫార్మ్ అయితే చేయండి, అంటే కామెంట్ అయితే చేయండి. సో దాని మీద నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, మీకు అప్లై చేసుకోవడానికి అయితే. So thank you for watching guys. Please video నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మరి ఇది సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడం వల్ల ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మీ ఫ్యూచర్లోని ఇలాంటి జాబ్ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు తెలియాలన్నా, మీరు అప్లై చేసుకోవాలన్నా సరే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. సో అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఇలాగా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నా సరే సో ఖచ్చితంగా వాళ్ళకి కూడా మన పేజ్ని అయితే సజెస్ట్ చేయండి. సో మీ అందరికి కూడా all the very best guys. So ఎవరు కూడా మిస్ చేసుకోకండి, అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మీ అందరికి కూడా ఆల్ the best guys.